మా balcony లో మొక్కల్ని నాటుదామని మొన్న నేను గులాబీలు ఒక నాలుగు మొక్కలు, అవి గుత్తు గులాబీలు కొంచెం ఎక్కువ పూస్తాయి, అవి నాలుగు మొక్కలు తెచ్చాను.
నీ కాల్.
ఆల్రెడీ ఉన్న మొక్కల్ని కూడా మట్టి అవన్నీ కలిపేసి వేద్దామనేసి ఈరోజు అనుకున్నాను. అయితే మా నా నాకు మా హస్బెండ్ కూడా హెల్ప్ చేశారు. అయితే ఇందులో మేము కోకోపీట్, బంకమన్ను, ఎర్రమన్ను మూడు కలిపి కలిపి వేసాము. ఇవి మట్టి ముందే నేను నర్సరీలో తీసుకున్నాము. ఇవి కొంచెం ఎక్కువ మట్టి అక్కడ వాళ్ళు అమ్ముతారు, తక్కువ అయితే కొంచెం ఎక్కువ అమౌంట్ చెప్పారు. అందుకని ఎక్కువ తీసుకుంటే కొంచెం రీజనబుల్గా వస్తుంది అని అంటే ఈ మూడు మూడు రకాలుగా మేము తీసుకున్నాము. యాక్చువల్గా ఇది నేను ఒక వన్ ఇయర్ ముందు తీసుకున్నాను. అయితే కొంచెం మొక్కలకు వేగి ఇంకొంచెం ఉంటే దాన్ని ఒక బస్తాలో పెట్టి ఉంచాను. ఈరోజు తెచ్చిన మొక్కలన్నీ ఉడుద్దామనేసి ప్లాన్ చేసుకున్నాము. మా హస్బెండ్ కూడా నాకు హెల్ప్ చేశారు. నేను కుండీ ఆల్రెడీ మొక్కలు పెట్టడానికి ఆల్రెడీ కొన్ని మొక్కలు ఉన్నాయి, ఇంకొన్ని మొక్కలు తెచ్చాను. ఆ మట్టి అవన్నీ కలిపి కోకోపీటు, నల్ల మట్టి, ఎర్రమన్ను మూడు కలిపి అందులో వేసాము. ఈ నల్లమన్ను అంటే గత్తం, మన మేమైతే గత్తము అంటారు కదా, అది ఆ నల్లమన్ను వాళ్ళే మూడు రకాలుగా ఇస్తారు. మొక్కలకి ఈ మూడు రకాలు వేస్తే కొంచెం మంచిగా బలంగా ఉంటుందని వాళ్ళే ఎర్రమన్ను, నల్లమన్ను, అదే గత్తము, కోకోపీట్ ఇచ్చారు. అయితే ఆ మూడు బాగా కలిపేసి ఇంకా మొక్కల మధ్యలో ఆ కుండీలో ఫస్ట్ వేసేసి, ఆల్రెడీ నర్సరీ నుండి తెచ్చిన గులాబీ మొక్కలు నాలుగు ఒక నాలుగు తీసుకొచ్చాను నేనైతే. అవి ఆ చుట్టూ కవర్తో ఉంటాయి కదా, కవర్ కట్ చేసేసి దాన్ని వేసి అందులో పెట్టి నాటాము. అయితే ముందు నా దగ్గర కొన్ని డెకరేషన్ మొక్కలు కూడా ఉన్నాయి, అదే ఇండోర్ ప్లాంట్స్. అయితే ఇంకొన్ని ఇండోర్ ప్లాంట్స్ తెచ్చాను. ఆ మిగతా ఇంట్లో ఉండేవి కూడా కొంచెం మట్టి చాలా తక్కువ ఉంది, చాలా రోజులు అయ్యింది అందులో మట్టి వేసి, అవి కూడా తీసి అందులో కూడా మట్టి వేసాను. అలా ఒక్కొక్క మొక్క తీసి ఇంకా మార్నింగ్ స్టార్ట్ చేసాము. అయితే అది ఇంకా అవుతూనే ఉంది. మొక్కలన్నీ స్టార్ట్ చేసాము. ఒక్కొక్క మొక్క తీసేసి ఒక్కొక్క మొక్క లోపల మట్టి వేసి అవి నాటి ఇవన్నీ ఈరోజంతా ఇదే ప్లాన్ చేసుకున్నాము. అయితే ఇది రీజనబుల్గానే ఇచ్చాడు నర్సరీలో. ఇది గులాబీ మొక్క ఒకటి అరవై రూపాయలు తీసుకున్నాడు. నెక్స్ట్ కుండీ అయితే అదే మొక్కలు నాటడానికి కుండీ కూడా తీసుకొచ్చాము. అదైతే ఒకటి సిక్స్టీ చెప్పాడు, కింద ప్లేట్ అయితే టెన్ రూపీస్ తీసుకున్నాడు. అవి కూడా కొంచెం రీజనబుల్గా ఇచ్చి చేశాడు. తర్వాత అవి తీసి నేను యాక్చువల్గా ఒక ఫోర్ ఫైవ్ డేస్ ముందు తీసుకొచ్చాను. ఈ సండే కొంచెం ఎక్కువ టైం ఉంటుంది కదా, ప్లాన్ చేసుకోవచ్చు, మా హస్బెండ్ హెల్ప్ కూడా చేస్తారనేసి ఇంకా నేను సండే ప్లాన్ చేసుకుందామని ఇంకా ఉండలేదు. ఈ రోజు అయితే ఇంకా లాన్ మొత్తం క్లీన్ చేసుకుంటున్నాను, బా balcony.
ఈరోజు అదే ప్లాన్ చేసుకున్నాం. Balcony అంతా నీట్గా చేసుకొని ఇంకా బాల్కనీలోనే మట్టి అంతా వంపేసి మొత్తం ఆల్రెడీ ఉన్న మొక్కల్లో కొంచెం కొంచెం ఎండిపోయి ఉన్నవన్నీ తీసేసాము. తీసేసి క్లీన్గా చేసుకొని అందులో ఆల్రెడీ ఉన్న మట్టిని కొంచెం గట్టిగా అయిపోయింది. వాటర్ వేస్తున్నాం కానీ కొంచెం గట్టిగా అయిపోతే అది కొంచెం చాకుతో అన్నీ ఇలా కొంచెం తవ్వేస్తే కొంచెం గుల్లగా అవుతుంది కదా. అది అయిపోయిన తర్వాత మళ్ళీ మేము ఏం చేసామని అంటే అందులో ఆల్రెడీ ఈ కోకోపేట్ మిక్స్ చేసినవి ఉన్నాయి కదా, ఆ మిక్స్ చేసినవన్నీ అందులో వేసి మరలా ఆల్రెడీ ముందు ఉన్న మొక్కల్ని ఆల్రెడీ నీట్గా చేసి మళ్ళీ అందులో కూడా గత్తం అవి వేసేసి మరలా మేము ఆల్రెడీ నేను వేరే నర నర్సరీకి వెళ్ళి కూడా కొన్ని వేరే ప్లాంట్స్ కూడా తెచ్చాను. అవి కూడా కొన్ని ఈ ఆల్రెడీ ఉన్న మొక్కల్లో ఏవి తక్కువ ఉన్నాయో అందులో కొంచెం కొంచెం ఎక్కువ బాగా అది గుబురుగా కొంచెం మంచిగా కనిపిస్తే నాకు చాలా ఇష్టం. అందుకనేసి ఇంకొక డెకరేషన్ మొక్కలు తీసుకొచ్చాను, అవి కూడా ఊడ్చాను. ఒక రెండు తులసి మొక్కలు కూడా తీసుకొచ్చాను, అవి కూడా ఊడ్చేసాను. తర్వాత క్లీన్ చేసేసాను, మొత్తం కడిగాను. Balcony అంతా కడిగేసరికి వన్ టూ అయిపోయింది. ఇప్పుడు Balcony క్లీన్ చేసేసిన తర్వాత ఈ లుక్లో ఉంది మొత్తం. పైన ఒక డెకరేషన్ మొక్కలు పెట్టాను, కిందనైతే గులాబీలు, మధ్యలో తులసి మొక్క పెట్టుకున్నాను. ఇదంతా అయిపోయిన తర్వాత ఈ విధంగా ఉంది Balcony. ఇప్పుడైతే Balcony చూడడానికి ఇంకా చాలా బాగా అనిపిస్తుంది. ఎందుకంటే ఏదైనా Balcony నిండుగా ఉంటే ఆ లుక్ ఆ లుక్ కూడా వేరే.